Sarpanch, ward సభ్యుల నామినేషన్లను స్వీకరించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఎంపీడీఓ నాగేశ్వర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని స్థానిక మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తొగుట మండలంలో పదిహేడు గ్రామ పంచాయతీలు ఉన్నాయని, అన్ని గ్రామాల నుండి నామినేషన్లు స్వీకరించడానికి ఆర్ఓ, ఏఆర్ఓలకు మెటీరియల్స్ అందజేసినట్లు తెలిపారు. నామినేషన్ స్వీకరణలో ఎలాంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు.
ఎలక్షన్ కమిషన్ ప్రకారంగా రెండవ విడత నామినేషన్లు రేపటి నుండి స్టార్ట్ అవుతున్నాయి. అందులో మనకు పదిహేడు గ్రామ పంచాయతీలో ఐదు క్లస్టర్లు ఏర్పాటు చేయడం అనేది. అందులో ఎల్లారెడ్డిపేట్, వెంకట్రావుపేట్, గుడికందుల, తొగుట, కాన్గల్ వీళ్ళందరికీ మళ్ళీ క్లస్టర్ క్లస్టర్ వైజ్ మొత్తం సామాగ్రి కూడా ఆర్ఓలకు ఇచ్చాము. ఆర్ఓలకు కూడా ఈరోజు ట్రైనింగ్ కూడా జరపనైనది. అందరికీ అక్కడికి రేపు వెళ్ళమని చెప్పినాం.